తెలంగాణలో మైనారిటీల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేకంగా కృషి చేస్తుందని Telangana minority finance corporation chairman Kotwal అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని తన నివాసంలో దూరదర్శన్ ప్రతినిధితో ప్రత్యేకంగా మాట్లాడుతూ గత పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ మైనారిటీలను ఏమాత్రం పట్టించుకోలేదన్నారు. మైనారిటీ కార్పొరేషన్ను తెలంగాణలో పదేళ్ల పాటు పూర్తిగా నిర్వీర్యం చేశారని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మైనారిటీల సంక్షేమం కోసం పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తున్నట్లు తెలిపారు. రాబోయే రోజుల్లో రాష్ట్రంలో లక్ష కుట్టు మిషన్లను మైనారిటీలకు పంచేందుకు లక్ష్యంగా పెట్టుకున్నట్లు కొత్వాల్ వెల్లడించారు. మైనారిటీలను ఆర్థికంగా ఆదుకోవటంతో పాటు వారికి ఉపాధి కల్పించేందుకు ప్రభుత్వం ఇప్పటికే ఏడు వందల యాభై కోట్లు కేటాయించిందని తెలిపారు.
ప్రధానంగా మైనార్టీస్లో ఉన్న పేదరికాన్ని నిర్మూలించడము, స్వయం ఉపాధి కల్పించడం, ఆర్థిక సహాయ సహకారాలు అందించి వాళ్ళ పేదరిక నిర్మూలన కొరకు పనిచేసే కార్పొరేషన్ గా ఈరోజు పేరు ఉండే. లక్ష కుటుంబాల్లో ప్రధానంగా ఈ కుట్టి మిషన్లు అంటే మైనార్టీ అంటే ఒక మైనార్టీ కాదు, ముస్లిమే కాదు, ముస్లిము, క్రిస్టియను, బుద్ధు, జైన్ సంబంధించిన ఈ కార్పొరేషన్. దాని ప్రకారము మనకున్న యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని లక్ష కుటుంబాలకు డిజైన్ చేసినాం. దీని తర్వాత తెలియని విషయం ఏంటంటే చాలా మటుకు మైనార్టీస్ ఈ రోజు సుదూర గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న కాశ ముస్లిమ్స్ వాళ్ళకి సంబంధించి ఒక సర్వే చేసి రాష్ట్రం మొత్తంలో ఈసారి పదిహేను వందల మందికి.